Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో గల టింబక్టు స్వచ్ఛంద సంస్థలో చిగురు ఆధ్వర్యంలో స్కూలు విద్యార్థులకు సైన్స్ పై అవగాహన పెంపొందించడం కోసం సైన్స్ ఫేర్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రొద్దం మండలంలోని పలు పాఠశాల విద్యార్థులు పాల్గొని వారి మేధాశక్తి ఉపయోగించి సైన్స్ గురించి పలు చిహ్నాలు తయారు చేశారు. వీరిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు చిగురు కోఆర్డినేటర్ రామన్న బహుమతులందించారు. ఈ కార్యక్రమానికి పలు పాఠశాల టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తిన్నారా? ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా, ఎందుకంటే ఈ ముఖాలు చూస్తే చాలా జాలేసి ఉన్నాయి అందరివి. వెళ్దాం, టైం అయింది, అందరినీ పంపించాలనే ఉద్దేశంతోనే కొంచెం మనం కూడా హరిహరిగా చేస్తున్నాము. ముఖ్యంగా ఈ సైన్స్ ఫేర్ ఇక్కడ చేయడానికి కారణం, మన గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా మండల కేంద్రాల్లో కానీ మన పల్లెల్లో పిల్లలకు కానీ సరైన వేదికలు దొరకవు, అట్లాంటి అవకాశం కూడా రాదు. మన దగ్గర కూడా చాలా ప్రతిభ ఉంటుంది, కానీ దాన్ని ఎక్కడో ఒక చోట ప్రదర్శించడానికి ఒక స్థలం ఉండాలి. అట్లాంటి అవకాశాలు మనకు రాలేదు. అట్లాంటి అవకాశాలు కల్పించాలా మన గ్రామీణ స్థాయి పిల్లలందరికీ అనే ఉద్దేశంతో ఈ మండల కేంద్రాల్లో ఈ సైన్స్ ఫేర్లు ప్రారంభించడం మొదలుపెట్టాం. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా ఈ సైన్స్ ఫేర్లు నిర్వహిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు ఇక్కడ సివైఆర్సి ఉంది అని. ఈ సివైఆర్సిలో పుస్తకాలు ఉన్నాయి, ఆట వస్తువులు ఉన్నాయి, క్రాఫ్ట్కి సంబంధించిన మెటీరియల్ ఉన్నాయి, కొంతవరకు సైన్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా ఇక్కడ ఉంది. మన మండలంలో ఎవరైనా పిల్లలు ఏ స్కూల్ వాళ్ళైనా పర్లేదు, ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన వస్తువులు తీసుకొని ఈ వనరులన్నీ వాడుకొని, స్థలం వాడుకొని మీరు అభివృద్ధి కావచ్చు, చదువుకోవచ్చు, ప్రయోగాలు చేసుకోవచ్చు. ఇవన్నిటికీ మీకు అందరికీ ఎప్పుడైనా ఆల్వేస్ మీ అందరికీ స్వాగతం. రావచ్చు, మీరు ఇక్కడ ఉన్న వనరులన్నీ వినియోగించుకోవచ్చు. ఇది మీకు ఎప్పుడైనా అందరికీ ఆహ్వానం ఉంది. పిల్లలందరి కోసమే మనం ఈ టింబోటు కలెక్టివ్ సంస్థ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు టింబోటు కలెక్టివ్ సంస్థ మహిళలతో పనిచేస్తుంది, అడవుల సంరక్షణ కార్యక్రమంతో పనిచేస్తుంది, వాటితో పాటు పిల్లలతో కూడా పనిచేయడం జరుగుతుంది. పిల్లలతో పనిచేయడం ఎందుకు ఈ ప్రాంతంలో పిల్లలతో పనిచేయాలని అనుకోవడం ముఖ్యంగా ఏముందంటే, ఈ ప్రాంతం ఏదైతే మారుమూల ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి సరైన అవకాశాలు, వనరులు అందుబాటులో లేవని చెప్పేసి అందరికీ వనరుల్ని అందుబాటులో తీసుకుపోవడం కోసం మనం బాలల హక్కుల కార్యక్రమం అయితే ఏమి, పర్యావరణ హక్కుల కార్యక్రమం అయితే ఏమి, ఈ సైన్స్ పరమైన అవగాహన కార్యక్రమాలు ఇవైతే ఏమి, మనకి మొబైల్ సిఆర్సి ద్వారా మీ క్లాసుల్లో కూడా వచ్చి మీ స్కూళ్ళలో కూడా వచ్చి మనము క్లాసులు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా జెండర్ ఈక్వాలిటీ పైన కూడా మీ స్కూల్లో మనం వర్క్షాప్ నిర్వహించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ టింబోటు కలెక్టివ్ ద్వారా మన పల్లెల్లో పిల్లలందరికీ మనం ఆ 4 మండలాల్లో రొద్దం, రామగిరి, చెన్నేకొత్తపల్లి, పెనుగొండ మండలాల్లో అందరికీ కూడా పిల్లలకి, గ్రామాల్లో ఉన్న పిల్లలకి మన సేవలు అందించాలని టింబక్టు కలెక్టివ్ సంస్థ ఈ ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే మనం ఈ సైన్స్ ఫేరు నిన్నటి రోజు రామగిరి మండలంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు రొద్దం మండలంలో చేసుకోవడం జరుగుతుంది. రేపు సీకేపల్లి మండలంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మీరు ఏదైతే ఈ సైన్స్ ఫేర్ ద్వారా అంటే మనకు రాని రాకపోని ఎంతవరకు మనకు వచ్చిందో దాన్ని మనం ధైర్యంగా ముందుకొచ్చి ఆ ప్రయోగాత్మకంగా ఒక నమూనాల్ని మనం ప్రదర్శన చేసి దాని ద్వారా ఏం జరుగుతుందని తెలుసుకునేసి మనం ప్రదర్శించి కొంతమందికి దాన్ని తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఇంక మనం ఏం చేసుకున్నాం, మనం కూడా నేర్చుకుంటున్నాం కదా. వేరే వాళ్ళు ప్రదర్శించిన ప్రదర్శనల ద్వారా వాళ్ళు చేసిన ప్రయోగం, చెట్లు బాగా నాటితే, వర్షాలు బాగా కురిస్తే పంటలు బాగా పండుతాయి. అందులో కలుషితం ఉండొద్దంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తే మనకి కలుషితం కాకుండా, మన ఆహారం కలుషితం కాకుండా మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయనే విషయాలు ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇవన్నిటినీ మీకు అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీ అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ విలువైన సమయాన్ని కేటాయించడం, మీ ఉపాధ్యాయులు, మీ పాఠశాల వాళ్ళు కూడా సమయం కేటాయించడం, ఇంటికి రావడం అందరికీ కూడా టింబక్టు కలెక్టివ్ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా principal ma'am Ameena ma'am motivation ద్వారానే నేను ఇటుకు వచ్చినాను. ఇవన్నీ మాకు చేపించింది కూడా మ్యామే. అంటే ఇప్పుడు మనం మన పర్యావరణాన్ని ఎలా రక్షించాలి, ఇవన్నీ కూడా మాకు మా ప్రిన్సిపల్ మ్యామే చెప్పించింది. అండ్ మాకు హెల్ప్ చేసింది కూడా మ్యామే.
నువ్వు ఇక్కడ ఏం నేర్చుకున్నావు?
ఇక్కడికి వచ్చి నేను చాలా విషయాలు నేర్చుకున్నా. Organic farming, biodiversity, water pollution ఇవన్నీ నేర్చుకున్నా. మనం ఎట్లా నేచర్ని ప్రొటెక్ట్ చేస్తున్నాము, ఏ ఏ విషయాల ద్వారా, ఎలా ఇది మనం డిఫారెస్టేషన్ చేయకూడదు, రీఫారెస్టేషన్ చేయాలి, మన పర్యావరణాన్ని మనం పెంచాలి అండ్ ఫారెస్ట్ని ఇంప్రూవ్ చేయాలి.